హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా దగ్గరికి ఇద్దరు స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి వస్తున్నారు అని అన్నా కదా, ఒకరేమో నాకన్నా చిన్నది, ఒకరేమో నాకన్నా పెద్ద ఆమె. అయితే తను కుట్టిన బ్లౌజ్ అండి, నాకన్నా పెద్ద ఆవిడ, అత్తమ్మ అవుతుంది. ఆమె నా దగ్గరికి మిషన్ నేర్చుకోవడానికి అయితే వస్తుంది. అయితే ఫస్ట్ ఫస్ట్ నేను కటింగ్ చేసి ఇచ్చిన. అయితే వాళ్ళ అమ్మ స్టిచ్చింగ్ చేస్తుంది అట ఇంట్లో. అప్పుడు కరెక్ట్గా శ్రద్ధ పెట్టకుండా ఇప్పుడు ఆమెకి ఇంట్రెస్ట్ కలిగి నా దగ్గరికి అయితే వచ్చింది. ఏజ్తో సంబంధం లేదండి, ఇంట్రెస్ట్ ఎప్పుడు ఉంటే అప్పుడు మనం నేర్చుకోవాల్సిందే ఏ పనైనా. అయితే ఫస్ట్ ఫస్ట్ రాగానే హెమ్మింగ్ పని చెప్పిన హెమ్మింగ్ చేసింది. దాని తర్వాత ఉక్సులు పంపకాలు అనేటివి పర్ఫెక్ట్గా చేసింది. తర్వాత నేను స్టిచ్చింగ్ కూడా నేర్చుకుంటారా అని చెప్పాను అన్నట్లు మిషన్ ఎక్కిపించిన. డైరెక్ట్ నాకు కొంచెం అనుభవం ఉంది మిషన్ గురించి అని చెప్పాను అన్నట్లు మీ డైరెక్ట్ బ్లౌజ్ అనేది కటింగ్ చేసి ఇచ్చిన. ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చినానండి. సారీ, ఫస్ట్ హాఫ్ పెట్టుకోటు కట్ చేసి ఇచ్చిన. నార్మల్గా మీకు వీడియో కూడా షేర్ చేసినాను. ఒక 2-3 హాఫ్ పెట్టుకోట్లు కుట్టిన తర్వాత ఈ మనకి బ్యాక్ డాట్స్ అనేటివి ఏ రకంగా పెడుతుంది అనేది చూసుకున్న తర్వాత నాకు బ్లౌజ్ కూడా కట్ చేసి రానంటే కట్ చేసి ఇచ్చిన. కట్ చేసి ఇస్తే స్టిచ్చింగ్ నాకు చూపించుకుంటేనే ఫస్ట్ ఫస్ట్ కుట్టిన బ్లౌజ్ అండి ఇది. అయితే ఎలా కుట్టిందో ఒకసారి చూడండి. అంటే స్టెప్ బై స్టెప్ ఎలా స్టిచ్చింగ్ అనేది మనకి కుడతా ఉండంగా ఇంట్రెస్ట్ ఉంటే ఏ రకంగా వస్తుంది అనేది మీకు కొంచెం చూపిస్తే ఐడియా ఉంటుందని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నానండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే ప్రతి బ్లౌజ్కి ఎట్లాంటి తేడా ఉంది అనేది మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ బ్లౌజు <clears throat> చూడండి, కాజాపట్టి ఏ రకంగా వేసింది అనేది. రఫ్ చేయడం రాలేదు ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగు. ఇక్కడ మిషన్ కాజాలు ఎక్కువ మట్టుకి మాకు ఇక్కడ ఊరుకు దగ్గర ఉంటాం కాబట్టి మిషన్ కాజాలు అయితే ఎక్కువ వేయించుకుంటారు. మిషన్ కాజాలు వేయడం రాలేదు, చేతి కాజాలు అయితే వేసింది. నార్మల్గా పట్టి ఏ రకంగా పెట్టాలో పెట్టేసింది. షేప్ బెల్ట్ కూడా మనకి ఇంకా ఇన్విజిబుల్ పై మనకు షేప్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ రాలేదు తనకి. నేను కూడా చెప్పలేదు, ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్ కాబట్టి కన్ఫ్యూజన్ అవుతుంది అని చెప్పేసి నార్మల్గా స్టిచ్ చేసుకురమ్మంటే ఆ రకంగానే చేసుకొచ్చింది. ఆమ్ రౌండ్ దగ్గర చూస్తే రెండు ఈక్వల్గా వచ్చినాయి చూడండి. ఎంత స్టార్టింగ్ స్టార్టింగ్ కుట్టినా కానీ చూడండి మనకి ప్లస్ సింబల్ లాగా వచ్చే విధంగా దీంట్లో వీడియోలో క్లియర్గా కనిపిస్తలేదు కావచ్చు, కానీ ప్లస్ సింబల్ వచ్చే విధంగానే స్టిచ్చింగ్ చేసిందండి. అంటే పర్ఫెక్ట్గానే కుట్టింది. కాకపోతే కొంచెం అంటే ఆ రోజు మట్టుకి దగ్గరుండి నేను అన్నీ చూపించుకుంటూ స్టిచ్ చేసినా కానీ నెక్ దగ్గర మాత్రము కొంచెం పోగొట్టిందండి. ఎట్లా అంటే ఇక్కడ షోల్డర్స్ దగ్గర ఇంకా కొంచెం కుట్టు పడేది ఉండే, ఇలా వంపు తిరిగింది చూసిండ్రా, ఇలా వంపు అనేది తిరిగింది. ఇక్కడ ఈ స్టిచ్చింగ్ కొంచెం పోయింది. నెక్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ వేసింది, ఒక కాడ పెద్దగా ఒక కాడ చిన్నగా అనేది వేసుకుంటూ వచ్చింది. మనకు బ్యాక్ <clears throat> dots దగ్గర కూడా ఈక్వల్గా పెట్టుకోవాలంటే ఫస్ట్ రోజు కాబట్టి నేను అన్ని మార్కింగ్ చేసి ఇస్తే స్టిచ్చింగ్ చేసుకొచ్చింది. నెక్ దగ్గర మాత్రం జస్ట్ కొంచెం మిస్ అయిందండి. ఇదొకటి. ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్ కుట్టిన బ్లౌజ్ ఇది. దాని తర్వాత ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసింది. ఇది నాకు చూపించకుండా, అంటే ఆ బ్లౌజ్ కుట్టింది కాబట్టి ఆ బ్లౌజ్తో అనుభవంతో ఈ బ్లౌజ్ అనేది కొంచెం చూపించకుండా ఏదో ఒకటి కొంచెం పెద్ద పెద్దగా ఏమన్నా డౌట్ ఉంటే చూపించుకుంటా స్టిచ్ చేసింది.
ఇట్లా <clears throat> dots దగ్గరికి వచ్చేసరికి నేను దానికి మార్కింగ్ చేసిన కదా, ఈ బ్లౌజ్కి మార్క్ చేయలే కదా. ఇది వాళ్ళ చెల్లె బ్లౌజ్ అంట. ఓన్లీ కాటన్ పీస్లు ఉన్నాయని చెప్పేసి మనకు ట్రై చేయడం కొరకు కావాలి అని అంటే మంచి కొంచెం కాటన్ స్టిఫ్గా ఉన్నాయి తీసుకొచ్చుకోమంటే తెచ్చుకుంది. ఈ డాట్ అనేది లెంత్ ఎక్కువ పెట్టింది, కొంచెం ఎక్కువ అయిపోయింది ఈ లెంత్. నెక్ కూడా కొంచెం దానికంటే బెటర్గానే కుట్టిందండి. అంటే మరీ అది కొంచెం ఎక్కువ తక్కువ అని అన్నట్టు వచ్చింది కదా. మళ్ళీ ఇక్కడ షోల్డర్స్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం కంపల్సరీగా కొంచెం ఆమెకి అంటే వాళ్ళకి అలవాటు కావాలి కదా, స్టార్టింగ్ స్టార్టింగ్ కొంచెం వంపు తిరిగింది. మనకి కుడతా ఉండంగా మనకి పర్ఫెక్ట్గా అయితేనే ఉంటారు కదా. ఫస్ట్ ఫస్ట్ మనం కుట్టేదానికి మనం అన్ని దగ్గరుండి చూపిస్తాం. ఇది అడగకుండా కుట్టింది కాబట్టి పర్వాలేదు అనిపించింది నాకైతే. డాట్స్ కాడికి కూడా నేను ముందు బ్లౌజ్కి ఏ రకంగా అయితే పెట్టించిందో అదే విధంగా చిన్నగా మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకొచ్చింది. ఉక్సు పట్టి అయినా కాజా పట్టి అయినా పర్ఫెక్ట్గానే కుట్టిందండి. అయితే కాజాలు మాత్రము వేయడం నేర్చుకుంది, ట్రై చేసింది. ఇక్కడ రబ్ చేయడం రాలేదు, చూడండి దగ్గర నుంచి చూపిస్తా మీకు. ఇక్కడ రఫ్ చేయడం రాలేదు, నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చింది. ఇక్కడ కుట్ట అనేది పైన కటిట్ వెళ్ళింది. ఇక్కడ ఇన్విజిబుల్ మనకు షేప్ బెల్ట్ కూడా వేయలేదండి. అంటే నార్మల్గా నేర్చుకుంది, నాకైతే పర్వాలేదు అనిపించింది. ఇక్కడ కూడా ప్లస్ సింబల్ వచ్చే విధంగానే వేసింది. వన్ సైడ్ అయితే వచ్చింది, ఇంకో సైడ్ రాలేదు. చూసిండ్రా, అంటే కొంచెం తేడా. ఇది కొంచెం కుట్టు పట్టాల్సింది, ఇది ఇంకొంచెం కరెక్ట్గా పడితే ఇక్కడ ఈక్వల్గా వచ్చేది, ఇది మిస్ అయింది. ఓకేనా. నెక్స్ట్ కుట్టిన బ్లౌజ్ ఇది. దానికి దీనికి మీరు డిఫరెంట్ చూడొచ్చు, కొంచెం చూడడానికే నీట్గా కనిపిస్తుంది బ్లౌజు. ఇలా చూడండి, జాయింట్స్ పడ్డాయి ఈ బ్లౌజ్కి కూడా. బ్లౌజ్ జాయింట్స్ కూడా వేసుకుంటూ కూడా స్టిచ్చింగ్ చేసింది. ఆమ్ రౌండ్ దగ్గర ప్లస్ సింబల్ వచ్చే విధంగా చేసింది. రెండు బ్లౌజులకు ఆ రకంగానే వచ్చింది. ఫినిషింగ్ కొంచెం తేడా అనిపించిందండి నాకు, నీట్గా వచ్చినట్టు అనిపించింది. ఇక్కడ కాజాలు వేయడానికి ప్రయత్నం చేసింది, కొంచెం జస్ట్ రఫ్ చేయాలి అని అన్నా కదా, ఇక్కడ రఫ్ చేసుకుంటూ కొంచెం చూడండి, ఇక్కడ జస్ట్ కొంచెం రఫ్ గుంజుకుంటూ చిన్న చిన్నగా నేను ఇక్కడ రెండు వేసి చూపించిన. కాజాలు కరెక్ట్గా ఇలా వేయాలి, కొంచెం బయటకు రావాలి అని అంటే వేరే థ్రెడ్తో వేస్తే మీకు ఈజీగా ఉంటుంది, తనకు కూడా కనిపిస్తుంది అని చెప్పేసి వేరే థ్రెడ్తో వేసి చూపించిన. ఈ రకంగా అంటే ఇంతగానో గుంజొద్దు, కాకపోతే ఆమెకు ఇలా వేస్తే కరెక్ట్గా వస్తుంది అని చెప్పి చూపించడం కొరకు ఇట్లా వేసినాను. జస్ట్ కొంచెం ఇట్లా రఫ్ అనేది గుంజుకుంటూ వస్తే మనకి కాజాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి అని చెప్పిన. పర్వాలేదు అనిపించింది నాకు ఈ బ్లౌజు. ముందటి బ్లౌజ్ కంటే ఈ బ్లౌజు మూడో బ్లౌజ్ అయితే కొంచెం ఫినిషింగ్ నీట్గా వచ్చినట్టు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నెక్ దగ్గరికి వచ్చేసరికి కూడా నీట్గా వచ్చిందండి. చూడండి, నెక్ కూడా కొంచెం దగ్గర దగ్గరగా నీట్గానే వేసుకొచ్చింది. మనకు కంటిన్యూగా ఒక బ్లౌజు కుట్టి పక్కకు పెట్టిన దానికంటే కంటిన్యూగా ఒక 5-6 బ్లౌజులు కుడితే వాళ్ళకు చేయి సాప్ అవుతుంది. ఇట్లాంటి కొంచెం స్టిఫ్ క్లాతులు తీసుకొచ్చుకుంటే బెటర్ అండి స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు. దాని తర్వాత ఆమె బ్లౌజే ఇది, నాలుగో బ్లౌజ్ అండి. నాలుగో బ్లౌజ్కి వచ్చేసరికి ఈ బ్లౌజ్కి మాత్రం నేను ఏ ఒక్కటి కూడా చెప్పలేదండి. ఆమెనే కటింగ్ చేసేస్తే దేని తర్వాత ఏది కుట్టాలి అనేది మొత్తం తనే స్టిచ్చింగ్ చేసుకొచ్చింది.
ఇక్కడ నెక్ దగ్గర కూడా చూడండి, ఒకే లెవెల్గా రావాలి ఖచ్చితంగా అని చెప్పనన్నా, రాకపోతే విప్పిస్తా అని చెప్పిన కరెక్ట్గా వేసింది. ఏ రకంగా చెప్పినా ఆ రకంగానే కరెక్ట్గా వేసింది. ఒకే లెవెల్గా వచ్చింది, ఎక్కడ కూడా ఎక్కువలు తక్కువలు రాకుండా నీట్గా వేసుకొచ్చింది. నాకైతే స్టిచ్చింగ్ నచ్చింది. మీకు ఎలా అనిపించింది తను నేర్చుకునే విధానము, నేను నేర్పే విధానం మీకు అర్థమవుతుందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మనకి కాజపట్టికి వచ్చేసరికి ఇక్కడ పర్ఫెక్ట్ అయిపోయింది, కాజాలు మంచిగా నీట్గా వేసింది. ఇంకొకటి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇన్విజిబుల్గా మనకి షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసి నేర్పాలి. మళ్ళీ హ్యాండ్స్ కూడా నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించిన కదండి, లైనింగ్ వేసేటప్పుడు కూడా ఇన్విజిబుల్గా వేయడం నేర్పిస్తే తను కొంచెం ఇంకొంచెం పర్ఫెక్ట్ అవుతుందని నా ఉద్దేశం. ఇలా కొంచెం దగ్గరగా కొంచెం తేడా వచ్చింది అయినా పర్వాలేదు అనుకోండి, ఒక పాయింట్ కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ హాఫ్ కుట్టు మందం తేడా వచ్చిందంటే మాత్రం సైడ్ స్టిచ్చెస్ దగ్గర లూజ్ లూజు ఉగ్గులు ఉగ్గులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఫోర్త్ బ్లౌజ్ అండి. పర్వాలేదు, కొంచెం నెక్ కొంచెం ఎక్కువైంది అని అన్నది. అయితే ఇది ఏంటంటే కాటన్ బ్లౌజ్ కాబట్టి మళ్ళీ లైనింగ్ వేసుకోలే కాబట్టి కొంచెం సాగే గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి నెక్ తక్కువ వేసుకోవాల్సింది. మళ్ళీ షోల్డర్స్ దగ్గర కొంచెం తక్కువ పట్టింది కుట్టు. ఈ షోల్డర్స్ దగ్గర ఈ వీడియో కూడా మీకు షేర్ చేసినాను ఎక్కడ లూజ్ వచ్చింది అనేది. ఈ బ్లౌజ్ ఈరోజు కుట్టుకొని రేపు తీసుకొని పంపకం చేసుకొని వేసుకొని రా అని చెప్పిన, ఆ రోజు నేను లేను షాప్లో, అయినా స్టిచ్ చేసింది. ఇక్కడ షోల్డర్స్ దగ్గర కొంచెం ఇంకొంచెం ఎక్కువ పట్టాల్సింది, అంటే షోల్డర్స్ కొంచెం పడిపోయినట్టుంది, ఈ రకంగా పట్టాల్సింది. కాకపోతే దీనివల్ల కూడా నెక్ అనేది పెద్దగా అవుతుంది. ఇదొక్కటి ఈ ఒక్క మిస్టేక్ చేసిందండి, మిగతాదంతా పర్ఫెక్ట్గా కుట్టింది బ్లౌజు. నెక్స్ట్ బ్లౌజు లాస్ట్ అంటే ఇప్పుడు కంటిన్యూగా ఒక 4-5 డేస్ నుంచి తను వేరే పని మీద ఉంది, ఈ పని పక్కకు పెట్టి మళ్ళీ కూడా ఆమె ప్రతి బ్లౌజ్ ఏ రకంగా స్టిచ్ చేస్తుంది అనేది కూడా మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఈ బ్లౌజ్కి ఇంకొకటి ఏంటంటే ఎక్స్ట్రాగా నెక్కుకి మనం హెమ్మింగ్ అనేది లేకుండా కుట్టేద్దామని ట్రై చేసింది. ఇది తన ఆలోచననే చూడండి. కాకపోతే వేయడం కరెక్ట్గా రాలేదు కానీ నెక్కు మాత్రం కరెక్ట్గానే కుట్టిందండి, ఒకే లెవెల్గా. స్టిచ్చింగ్ చేసడం మాత్రం పైనుంచి అంటే లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ వేసుకురావాలి కాబట్టి తను కొంచెం కన్ఫ్యూజన్ అయింది. బ్లౌజ్ బాగుంది, ఈ షోల్డర్స్ దగ్గర కరెక్ట్గా పట్టుకొచ్చింది. ఈ 5 బ్లౌజులలో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్ చేయండి. అంటే ఏది ఫినిషింగ్ నీట్గా వచ్చిందట్టు అనిపించింది మీకు? నాకైతే మట్టుకి నేర్చుకునే వాళ్ళు ఇంతకన్నా మంచిగా కుడతారు అనుకోవడం కూడా కరెక్ట్ కాదండి. ఎందుకంటే స్టార్టింగ్ ఎంత వాళ్ళకు ఎంత భయం ఉంటుంది, ఎంత వణుకు ఉంటుంది అనేది నాకు తెలుసు. పర్వాలేదు, బాగానే కుట్టింది. ఇంకొంచెం సాన పడితే పర్ఫెక్ట్ అవుతుందండి. ఈ బ్లౌజ్ అయితే బాగానే కుట్టింది. ఈ 5 బ్లౌజులలో మీకు ఏ బ్లౌజ్ పర్ఫెక్ట్ కుట్టిందని అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. తనకి కొంచెం ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా. మీరు చేసిన ప్రతి కామెంట్ నేను తనకు చెప్తానండి. మీరు తను ఈ రకంగా కుట్టింది, బాగా కుట్టిందా లేదా అని ఉంటే ఆమెకు కూడా కొంచెం పుషప్ చేసినట్టు ఉంటుంది కదా.
ఇదండి నా దగ్గర స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి వచ్చే మా అత్తమ్మ కుట్టిన బ్లౌజులు. ఓకేనా? Thank you అండి, thank you so much. మీరు ఇలానే చూస్తుండండి, మీకు మంచి మంచి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు వీడియోస్ షేర్ చేస్తూనే ఉంటానండి. నేర్చుకునే వాళ్ళే కూడా మీకు చూపిస్తే ఈ రకంగా అంటే ఎంకరేజ్ కొంచెం నేర్చుకునే వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుందని చెప్పేసి వీడియో అందు గురించి మాత్రమే షేర్ చేస్తున్నానండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you అండి.